ఇలా కలవడం చాలా హ్యాపీగా ఉంది. చరణ్, నీ హాబీస్ విషయానికి వస్తే ఏం చెప్తావు?
నా హాబీస్ అంటే నేను చెప్పేది
చెస్ ఆడతాను,
కుకింగ్, డ్రాయింగ్.
యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ ఉంది డ్రాయింగ్ అంటే.
ఇండస్ట్రీలో మీరు ఇప్పటి వరకు చాలా మూవీస్ చేశారు కదా, ఎవరితో వర్క్ చేస్తున్నప్పుడు కొంచెం భయం అనిపించింది?
నాకు తెలుసు ఆయన పెద్ద స్టార్ అని.
అది ఒక ఎన్విరాన్మెంటల్ బేస్డ్ మూవీ.
ఒక ఫోటో అడిగినందుకు అందరినీ తోసి.
ఒకటి మెయిన్ లీడ్గా ఒక మూవీ ఉందన్న.
చాలా ఫేమస్ హీరో హీరోయిన్స్కి మీరు చైల్డ్హుడ్ క్యారెక్టర్ చేశారు.
రే, నిన్ను నీ కొడుకుని మాత్రం కుక్కని కొట్టినట్టు కొట్టి చంపుతా, మా నాన్న మీద ఒట్టు. రండ్రా.
ఏయ్, ఏమైనా భయపెడుతున్నావా? సిగ్గులేదా? అప్పటి నుంచి చూస్తున్నా మాట్లాడుతూనే ఉన్నావు, నోరు మూసుకుని ఇంకుంటూ కూర్చోాలా నేను?
అగో అక్క వచ్చింది. ఏంది రాధిక, నన్ను ఎత్తుకుంటే ఇడికి కూడా వచ్చేసినావా?
ఈ సినిమాలో హీరోయిన్ ప్రతి పాటలో ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క డ్రెస్ వేసిందంట. అదృష్టం అంటే అది.
Happy Children's Day.
బాలల దినోత్సవ ప్రత్యేక కార్యక్రమం బాల నటీ నటులతో special chit chat with Chandu.